సో అంత బాగా హ్యాపీగా ఉండేటప్పుడు తీసుకోవాలన్నా.
ఎలా ఉందన్న అన్న
ఎలా ఉందని అనకండి దయచేసి, ఎంత బాగుందని అడగండి అన్న. ఇంత ఇంత అంబ్రోసియా అన్న మూవీ అంటే అంబ్రోసియా ఓ లెవెల్లో ఉంది మూవీ. అసలు ఎవరు బాగోలేదంటే వాళ్ళు వేస్ట్ అన్న, వాళ్ళు వేస్ట్. వాళ్ళకి ఆ నోరు ఎట్లా వచ్చింది చెప్పడానికి.
ఈ సినిమాలో అన్న ఏమి నచ్చింది భయ్యా సినిమాలో?
మీకు సినిమాలో బాగా నచ్చిన అంశాలు ఏంటండి?
సినిమాలో ప్రతి బిట్ హైలైట్. ఒక I A S, I P S, election commission ఎట్లా డ్యూటీ చేస్తే స్టేట్ ఎంత క్లీన్ గా ఉంటుందో ఈ మూవీలో అయితే చూపించారన్న. చాలా బాగుంది.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్
సాంగ్స్ చూడడానికి మీరు ఇంట్లో బ్లూటూత్ ఆన్ చేసుకొని చూసుకోవాలి. డాన్స్ కోసం మాత్రం ఇక్కడ రావాలన్నమాట. రామ్ చరణ్ గారు నైన్టీ సెకండ్స్ అబౌ ఒక షూట్ చేశారు, అది ఎక్సలెంట్ ఆ డాన్స్.
సినిమా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
సినిమా నుండి ఒక మ- ఈ ఈ రోజులో మన సినిమాకి వచ్చే దేనికి ఒక మంచి సాటిస్ఫాక్షన్ కోసం వస్తున్నాం, అదైతే ఇక్కడ దొరికింది.
సూర్య యాక్టింగ్ ఎలా ఉంది? Villain character.
సూర్య అంటే కొంచెం మన రామ్ చరణ్ గారితో ఈక్వల్ గా కాకుండా కొంచెం డామినేట్ చేశారని చెప్పచ్చు. అంత లెవెల్లో చేశారు. ఏ, నేనేమి ఎర్రి అని అన్నాడు అంటాడు అనమాట.
శంకర్ డైరెక్షన్ ఎంత క్రియేటివిటీ
ఇందులో హండ్రెడ్ పర్సెంట్ ఆయన శంకర్ డైరెక్షన్ కానీ ఫస్ట్ సాంగ్స్ కు ప్రియారిటీ ఇస్తారు. ఆ సాంగ్స్ హండ్రెడ్ పర్సెంట్ ప్రియారిటీ.
కొంతమంది చాలా మంది నెగిటివ్ అంటున్నారు, బాగాలేదని.
అదే అన్న, వాళ్ళు ఎవరో చెప్తే వాళ్ళకి నేను డబ్బులు ఇచ్చేస్తాను. చెప్పన్నా అన్న, పైసలు తీసుకెళ్ళి ఇచ్చేస్తాను చెప్పాను. చెప్పాను చెప్పండి, చెప్పిన ఇక్కడ చూపించాలి మీరు. సినిమా బాగోలేదని చూపిస్తే పైసలు ఇచ్చేస్తా ఆ?
అంటే కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, కొంతమంది కొంతమంది ట్రోల్ చేస్తున్నారు.
అన్న. ట్రోలర్ కి ఏముందన్న, ఢిల్లీ చీఫ్ మినిస్టర్ కేజ్రీవాల్ నే ట్రోల్ చేస్తున్నారు, ఆయన పైనే ఇంకు చల్లారు. మనలో ఎంత జింకు ట్రోల్ కి ఏముందన్న, ఎవడెవడో పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతాడు ఇంట్లో ఒక సిస్టమ్ మీద కూర్చొని. ధైర్యం ధైర్యంగా వచ్చి మాట్లాడి చెప్పమనన్ను.
సంక్రాంతి సంక్రాంతి అంటారా?
ఇది సంక్రాంతే కాదన్న, న్యూ ఇయర్ the first new year movie release two thousand twenty five లో బెస్ట్ మూవీ వచ్చింది. ఇదే న్యూ ఇయర్ the, ఇదే సంక్రాంతి, రెండు వేల ఇరవై ఐదు క్రిస్మస్ కూడా ఇదే అన్న. రికార్డ్స్ గురించి మాట్లాడద్దు అన్న, సిస్టమ్ సినిమా ఎంత బాగుందని అడగండి అన్న. రికార్డ్స్ ఏముందన్న, ఎవడు ఐఏఎస్, ఐపీఎస్, ఎలక్షన్ కమిషన్ చాలా బాగుంది.
మొత్తానికైతే ఇది.
Game changer Charan Ram Charan అన్న లైఫ్ లో గేమ్ చేంజర్ అవుతుందేమో అనుకున్నాం, కానీ ఇంత అన్ప్రెడిక్టబుల్ గా ఉంటదేమో అని ఎక్స్పెక్ట్ చేయలేదు. శంకర్ గారి మ్యాజిక్ అయితే నిజంగా చాలా అంటే చాలా పెద్దగా మిస్ అయింది. కొంచెం చిన్నగా మిస్ అయింటే బాగుండేదేమో, కానీ ఇది చాలా పెద్దగా మిస్ అవడం వల్ల సినిమా గేమ్ చేంజర్ ఫ్లాప్ అయ్యింది. మీన్ యావరేజ్ ఫ్లాప్ ఈ ఇలా అనిపించింది నాకైతే. స్టోరీ విషయానికి వస్తే ఒక సింపుల్ రివెంజ్ స్టోరీ, అందులో ఐఏఎస్ క్యారెక్టర్ ని ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ని పెట్టి సినిమాని సింపుల్ గా లాగారు. ఇది మొత్తం కలిపి తిప్పి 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 సోదిలాగా స్లో నెరేషన్ గా అలా తీసుకెళ్లారు. కాకపోతే ఇందులో మెయిన్ గా చెప్పాల్సింది గేమ్ చేంజర్ లోని సాంగ్స్. దిల్ రాజు గారు ఎంత ఖర్చు పెట్టారంటే గేమ్ చేంజర్ ఈ సాంగ్స్ కి వర్త్ వర్మ వర్త్ అంటారు కదా, దానికి మించింది నిజంగా. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాం. ఆ లొకేషన్స్ కావచ్చు, చరణ్ లుక్స్ కావచ్చు, చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే సినిమా ఎందుకు నచ్చలేదంటే ఆ కంటెంట్ ఆల్రెడీ ఈ సేమ్ రివెంజ్ స్టోరీలు చాలా వచ్చేసాయి. సేమ్ రిలేటెడ్ స్టోరీస్ రావడం వల్ల ఇది చూడ్డానికి పెద్దగా ఇష్టపడ్డాం అంతే తప్ప యాక్టర్లు అంతా చింపేశారన్న. ఆల్రెడీ దిల్ రాజు గారు చెప్పారు కదా, దాచాము చూపిద్దామని ఇలాంటి షేడ్, కాకపోతే మీరు ఆల్రెడీ చూపించేశారు, ఏంటి సరిపోదా శనివారంలో ఎగ్జాక్ట్ గా దింపేశారు.
సుధా
ఇందులో కూడా same character, same angry bird లాంటి క్యారెక్టర్ ఇందులో కూడా ఏదో ఉన్నారు ఆయన అంతే, ఆయన పెద్ద స్కోప్ లేదు.
సముద్రఖని గారి యాక్టింగ్ ఎలా ఉంది?
అదే చాలా మంది గొప్ప యాక్టర్లు ఉన్నారు గేమ్ చేంజర్ లో, కాకపోతే వాళ్ళకి పెద్ద స్కోప్ లేదు, ఆ స్క్రిప్ట్ కొంచెం సరిగా లేదు అనే ఫీలింగ్ వస్తుంది.
అన్న, అప్పన్ క్యారెక్టర్ చంపి నిరాశపరిచారు అన్నారు.
శంకర్ గారి స్క్రీన్ ప్లే బాగుందన్న, స్క్రీన్ ప్లే అన్ని బాగున్నాయి, స్టోరీ కంటెంట్ లేదు, పరిగెడుతుంది మామూలుగా కాదు. రేస్ గుర్రమే గేమ్ చేంజర్ బదులు రేస్ రేస్ గుర్రం త్రీ అని పెట్టాల్సింది, బాగుండేది. టూ అంటే మళ్ళీ అల్లరి చేయాలి కదా, అందుకు పెట్టలేదేమో. కానీ
అన్న మరి నీ క్యారెక్టర్ నీకు ఏ క్యారెక్టర్ నచ్చింది అన్న?
అప్పన్న క్యారెక్టర్ బాగా అనిపించింది, బట్ బాగుంది కాబట్టి చనిపోయింది కాబట్టి బాగుంది అనిపించింది అన్న.
మరి చంపేసి నిరాశపరిచారు అన్న.
బతుకున్న వాళ్ళు ఎందుకు గుర్తుంటారు మనకి?
అంటే దానికోసం వెయిట్ లేకుండా చంపేశారు అని అన్నారు క్యారెక్టర్.
క్యారెక్టర్ ని వెయిట్ లేకుండా కాదు, స్టోరీ ముందుకెళ్ళాలి కాబట్టి చంపేశారు మెయిన్ గా. ఓవరాల్ గా చూసుకుంటే సినిమా పర్లేదు, ఫ్యాన్స్ కి అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకు చరణ్కి లేడీ ఫ్యాన్స్ ఉన్నారు, అబ్బాయిలు ఫ్యాన్స్ ఉంటారు, కానీ చరణ్ లుక్స్ ఉంటాయి ఈ సినిమాలో, ఆ బాడీ చూపించడం కానీ అంతా వేరే లెవెల్ అనిపిస్తుంది.
ఫ్యామిలీ సిక్స్ ప్యాక్ కూడా చూపించాడు.
చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. సో థియేటర్కి రండి, ఎంజాయ్ చేయండి. Thank you.
Music ఎలా?
Music అయ్యా
ఎన్ని కోట్లు కలెక్షన్ చేస్తుంది?
కలెక్షన్లు అడగద్దన్నా, ఏం చెప్పలేము. పోయిందన్నా కూడా కలెక్షన్ ఏం చెప్తాను.
బ్రహ్మానందం గారి యాక్టింగ్ ఎలా ఉంది? బ్రహ్మానందం గారు కూడా ఉన్నారు భయ్యా, బ్రహ్మానందం గారు కూడా ఉన్నారు.
పుష్పానికి పుష్పమే. బ్రహ్మానందం గారి క్యారెక్టర్ ఉంది, సునీల్ గారి క్యారెక్టర్ ఉంది, ఇంకా కొన్ని చిన్న చిన్న క్యారెక్టర్లు కాదు, పెద్ద వాళ్ళే చిన్న క్యారెక్టర్లు చేశారు. బట్ ఓవరాల్ గా క్యారెక్టర్ కి న్యాయం జరగలేదు అనే ఫీలింగ్ ఉంది. కమెడియన్స్ తో సీరియస్ క్యారెక్టర్లు చేస్తారేమో అనుకుంటున్నాను.
క్లాస్ అని చెప్పొచ్చు అనమాట. ప్రతి ఒక్క క్యారెక్టర్ కి క్లైమాక్స్ లాగా అనిపిస్తుంది మనకి. ఐఏఎస్ గానీ, ఐపీఎస్ గానీ, ఈసీ ఎన్నికల కమిషనర్ క్యారెక్టర్ గానీ ప్రతి ఒక్కటి ఏంటంటే చాలా ఫ్రెష్ గా ఉంది. శంకర్ మార్క్ అయితే రోబో తర్వాత మిస్ అయింది అనుకున్నాము, కానీ ఈ సినిమా తోటి మంచి బ్యాక్ బౌన్స్ అయ్యాడైనా చెప్పొచ్చు బ్రో. సినిమా అయితే చాలా బాగుంది బ్రో. రామ్ చరణ్ గారు ఎంత బాగా యాక్టింగ్ చేశారో దానికి ఈక్వల్ గా ఎస్జే సూర్య అసలు వాయిస్ తోనే చంపేశాడు. అరుస్తా ఉంటే భయమేస్తా ఉంది. విలనిజం హండ్రెడ్ కి త్రీ హండ్రెడ్ పర్సెంట్ చూపించాడు బ్రో. సరిపోదా శనివారంలో కొంచెమే చూసారు, ఈ సినిమాలో చూడండి ఎస్జే సూర్య పర్ఫార్మెన్స్ అయితే పీక్స్ అంటే పీక్స్ బ్రో. అలాగే శ్రీకాంత్ క్యారెక్టర్ కానీ చాలా బెటర్ గా ఉంది. Main highlight Appanna character Ram Charan గారు చేసింది. అదైతే అసలుకి అసలుకి మెంటల్ వస్తుంది, రంగస్థలం కూడా అసలు పనికిరాదు అనిపిస్తుంది అనమాట. అంత బెటర్ క్యారెక్టర్ చేశాడు బ్రో రామ్ చరణ్ అన్న. అసలుకి ఆయన గ్లోబల్ స్టార్ ఎందుకు అయ్యాడో ఈ సినిమా చూస్తే ఇంకా పూర్తిగా అర్థమవుతుంది బ్రో. అడుగుతారా
సో అదే విధంగా క్లైమాక్స్ ఫైట్ ఎలా?
క్లైమాక్స్ ఫైట్ అవుతే అది పీక్స్ అనే చెప్పొచ్చు బ్రో. అసలుకి ట్విస్ట్ వచ్చింది, దాని నుంచి తేరుకోబోయేసరికి మళ్ళీ ఇంకో ట్విస్ట్ పెడతారు. అదైతే నాకు చాలా బెటర్ గా అనిపించింది బ్రో. ఎస్పెషల్లీ సాంగ్స్ ఎందుకు ఇంత ఖర్చు పెట్టారు, ఎందుకు ఇంత ఖర్చు పెట్టారు అంటే ఒక టెక్నాలజీ కొత్తది రావాలంటే ఫస్ట్ ఖర్చు పెడితేనే అవుతుంది అనమాట. లాస్ట్ టైం జీన్స్ లో కానీ ఒకే ఒక్కల్లో కానీ ఈ సాంగ్స్ కానీ ఏంటంటే చాలా హై బడ్జెట్ తో తీసినప్పుడు అందరూ ఎగతాళి చేశారు, కానీ అది నిదానంగా ఇంపాక్ట్ అనేది చూపించింది అనమాట. ఈ సినిమాలో సాంగ్స్ కానీ అలాగే చూపిస్తుంది బ్రో.
Okay, thank you.
Expectation కి డబుల్ రీచ్ అయింది బ్రో. టార్గెట్ ఒకటి పెట్టుకుంటే టార్గెట్ దాటైపోయి సెకండ్ టార్గెట్ కానీ రీచ్ అయిపోయింది. ఇదేంటంటే మంచి సోషల్ మెసేజ్ ఉన్న సినిమా ఇది. మనకేం ఐటమ్ సాంగ్లు, ఎక్స్పోజింగ్లు, ఎలివేషన్లు అటువంటి సినిమాలు కాదు మనకు కావాల్సింది. ఇప్పుడున్న జనరేషన్ లో ఏంటంటే కొంచెం సోషల్ మెసేజ్ ఉండే సినిమా కావాలన్నారు. ఈ సినిమాలో అదే చూపించారు. లాస్ట్ లో ఒకే ఒక డైలాగ్ చెప్తాడు, ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కడు ఓటేయండి, ఓట్లు వేయడం వల్ల భారతదేశం మారుతుందని చెప్పాడు అనమాట. ఆ డైలాగ్ అయితే చాలా కనెక్ట్ అయినట్టు. పీక్స్ బ్రో అసలుకి, అసలు పీక్స్ అంటే పీక్స్. ఎస్జే సూర్య అసలుకి ఆ వాయిస్, ఆ గుండు కొట్టే సీన్ ఒకటి ఉంటది, దాంట్లో అయితే అసలుకి మెంటల్ వస్తుంది బ్రో. తమిళోడు ఏంది తెలుగులో ఈ విధంగా డైలాగులు చెప్తున్నట్టు అనిపించింది అనమాట. మన పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పారు, ఖుషి సినిమా అప్పుడే చెప్పాడు, నాకు యాక్టర్ అవడమే ఇష్టం డైరెక్టర్ కన్నా. హండ్రెడ్ కి త్రీ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు బ్రో ఎస్జే సూర్య అయితే హైలైట్. బ్రహ్మానందం ఇంకొంచెం ఉండుంటే బాగుండు అనిపించింది. ఉన్న ఒక్క నిమిషమే అయినా కానీ హ్యాపీగా అనిపించింది. ఇంకొక టూ త్రీ మినిట్స్ కానీ కంటిన్యూ అయ్యి ఉంటే ఇంకా సూపర్ అనిపించి బ్రో.
సో
రేటింగ్ ఏం లేదన్నా, ఈ సంక్రాంతి మందే, రామ్ చరణ్ they game changer అంతే. ఇంకా ఎన్ని కోట్లు అంటే నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇది నిదానంగా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అన్న, ఫైవ్ హండ్రెడ్ ప్లస్.
ఎన్ని కోట్లు కలెక్షన్?
ఎందుకంటే రేపు వరుసగా రెండు సినిమాలు ఉన్నాయి, మళ్ళీ డాకు ఉంది, మళ్ళీ సంక్రాంతికి వస్తున్నామా. ఎందుకంటే కాంపిటీషన్ లో వచ్చి కానీ ఈ movie five hundred crores plus పక్కా కొడుతుంది. దిల్ రాజు గారు హ్యాపీగా నిద్రపోవచ్చు, దుప్పటి కప్పుకొని చలికి డబ్బులు వచ్చేస్తాయి అంతే. Thank you.
Okay, thank you bro.